Hello, hi, good morning friends. ఇప్పుడు నేనైతే భోగి మంట వేద్దామని కిందికి వెళ్తున్నాను. మన వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఈరోజు. ఫుల్ వీడియో అప్లోడ్ చేయక చాలా రోజులైంది కదా. ఈరోజు మన భోగి మంటతో మన వీడియో ముందుకు వస్తుంది, చూడండి. మనమైతే ఇప్పుడు భోగి మంట పెట్టడానికి వెళ్ళిపోతున్నాము. ఓకే, చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే like, share, comment, subscribe. Continue video friends. Okay, మనమైతే ఇప్పుడు కిందికి వెళ్తున్నాము. పొద్దున్న లేచాను, నాకంటే ముందు ఇంకా ఎవరు లేరు, లేలేదు అనుకున్నా కానీ లేచారు. చూపిస్తాను మీకు ఒకసారి, చూడండి. ఓకే, ముగ్గు చూపిస్తారా? ముగ్గు చూస్తారా ఒకసారి? మార్నింగ్ మార్నింగ్ అంటే మా వాళ్ళు నైటే వేసేసారు, ఏ టైంలో వేసారో తెలియదు. నేను ఆ ముగ్గు చూపిస్తాను ఒకసారి చూడండి. పొద్దున్న ఇప్పుడైతే మనమైతే భోగి మంట అయితే వేద్దాం, చూద్దాం భోగి మంట ఎలా వస్తుందో ఈరోజు, సరేనా? చూస్తూనే ఉండండి, నేను భోగి మంట అయితే రెడీ చేస్తా, సరేనా? స్టార్ట్ చేద్దాం.
దానికైతే భోగి మంట అయితే వేస్తున్నాను. అయితే చలి అయితే నాకైతే పుట్టడం లేదు ఇక్కడ. ఈరోజు అయితే చలి అయితే చాలా ఎక్కువ ఉండాలి మళ్ళా, కానీ ఇక్కడ చలి అయితే లేదు. నాకైతే చలి అని అనిపించట్లేదు అనమాట. అందుకే నేను అంత హుషారుగా లేచి చేస్తున్నాను. నేను చలి ఉంటే అస్సలు లేను, దుప్పటి కప్పుకొని నిద్రపోతూ ఉంటాను నేను. ఇక్కడైతే చలి ఎక్కువ ఉంది కాబట్టి మామూలుగా ఎవరైనా చేస్తారు, కానీ నాకు చలి అనేది అనిపించదు. ఎందుకంటే ఏమో మరి ఈరోజు అనిపించడంలే. మామూలుగా అయితే అంతకుముందు అనిపిస్తుంది, నాకైతే చలి అనిపించడం అస్సలు అనిపించట్లేదు. అయితే మా కంప మొద్దులు మొత్తం మేమైతే చెట్టు మొత్తం కొట్టేసాం కదా, భూమిలో పెద్ద మొద్దు ఉండిపోయింది, అదే ఏరు అనమాట. ఆ ఏరునే పెడుతున్నాను చూడండి. ముగ్గు అయితే పాప చాలా బాగా వేసింది కదా. ఓకే, కంటిన్యూ చూస్తూనే ఉండండి, ఓకేనా?
ఇదే మా భోగి, దగదగ మండే భోగి ఇదే మాది. చూడండి ఒకసారి. ఇది ఇక్కడ మా అమ్మాయి, మా అమ్మాయి. ఆడ దెబ్బ ఉంది.
అయితే వేరే వాళ్ళు సాంగ్స్ పెట్టారు, పాట వినపొస్తుందని చెప్పేసి మొత్తం మ్యూట్ చేసి వాయిస్ ఇస్తున్నాను అనమాట. భోగి అయితే దగదగ మండుతుంది. అయితే మొద్దు కాలుతూనే ఉంది, చాలాసేపు కాలింది అనమాట మొద్దు. వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటా. ఈ వీడియో మీకు నచ్చితే like, share, comment, subscribe, support చేయండి ఛానల్ను. వాచ్ అవర్ చాలా తక్కువ ఉంది, ఇంతకుముందు ఎక్కువ ఉండింది, 1 ఇయర్ అయిపోయింది కాబట్టి తగ్గిపోయింది. ఇప్పుడు మళ్ళీ వాచ్ అవర్ పెరగాలంటే మీరంతా చూడాలా, ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్.